AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆంజనేయస్వామి సింధూరాన్ని పెట్టుకుంటే ఏం జరుగుతుంది? ఎవరింట్లో అయితే నిత్యం కలహాలు జరుగుతుంటాయో అటువంటి వారు ప్రతిరోజు సింధూర ధారణ చేపడితే అన్ని రకాల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఎవరింట్లో అయితే భీతి, భయం వెంటాడుతుంటాయో అటువంటి వారు సింధూరాన్ని పెట్టుకుంటే భయం తొలగిపోతుంది. ఇది రెండవది. మూడవది, ఎవరింట్లో అయితే భార్యాభర్తలు పిల్లల మధ్య సఖ్యత ఉండదో అటువంటి వారు సింధూరాన్ని పెట్టుకుంటే సుఖం, సంతోషం, ప్రశాంతత లభిస్తుంది. 4, చిన్నపిల్లలకు బాలగ్రహ దోషాలు ఉంటే ఆ పిల్లలకు సింధూరాన్ని పెడితే భయం, భీతి, రోగబాధలు ఏమీ దరిచేరవు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. 5, వివాహమైన కొత్త దంపతులు ఆంజనేయస్వామి సింధూరాన్ని పెట్టుకుంటూ ఉంటే వారికి పిల్లలు కలుగుతారు. 6, విద్యార్థులు విద్యార్థినులు ఆంజనేయస్వామి గుడికి వెళ్ళి సింధూరాన్ని పెట్టుకుంటే పరీక్ష సమయంలో చదివిన విషయాలన్నింటినీ మర్చిపోకుండా ఉంటారు. 7, లోబీపీ ఉన్నవారు, రక్తహీనత సమస్యలతో బాధపడేవారు ఆంజనేయస్వామి తీర్థాన్ని సేవించి సింధూరాన్ని నుదుటికి పెట్టుకుంటే ఆరోగ్య భాగ్యం సిద్ధిస్తుంది. 8, గ్రహ బాధలు ఉన్నవారు ప్రతిరోజు సింధూరాన్ని పెట్టుకుంటే గ్రహాల బాధ తొలగిపోతుంది. 9, ఇంట్లో ఆంజనేయ స్వామికి గంధాన్ని పూయదలిచిన వారు దేవుని చిత్రాన్ని దక్షిణం వైపు ఉంచి కొద్దిగా గంధాన్ని స్వామి కిరీటానికి పెట్టాలి. తర్వాత అంతా గంధం పూసుకుంటూ వచ్చి చివరగా గంధాన్ని పాదం వద్ద పెట్టి పూజిస్తే తలచినవన్నీ నెరవేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.